Aparichitudu. అవినీతి లంచగొండుల భరతం పట్టే ప్రధాన కథాంశంతో తెరకెక్కిన aparichitudu అప్పట్లో ఒక సెన్సేషన్. చియాన్ విక్రమ్ మూడు పాత్రలతో ఈ సినిమాలో కనిపించి తన నట విశ్వరూపాన్ని చూపించాడు.
REMO.
దీంతో భారీ కలెక్షన్ సాధించి మంచి విజయాన్ని నమోదు చేసుకున్నాడు. కొంతకాలంగా టాలీవుడ్లో రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తోంది. ఈ నేపథ్యంలో aparichitudu కూడా రిలీజ్ అయ్యి సెన్సేషన్ క్రియేట్ చేసింది. కోలీవుడ్ దర్శక దిగ్గజం శంకర్ నుంచి వచ్చిన సినిమాలని దాదాపుగా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి ఒక్క I movie మాత్రమే డిజాస్టర్ కాగా రోబో 2.0 మూవీ యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ప్రస్తుతం శంకర్ నుంచి తమిళంలో పాన్ ఇండియా మూవీగా ఇండియన్ 2 వస్తోంది. తెలుగులో గేమ్ చేంజర్గా రాబోతున్నారు. ఇండియన్ 2 మూవీ జూలైలో రిలీజ్ కాబోతోంది. దీనికి ప్రస్తుతం శంకర్ సన్నాహాలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఆయన సూపర్ హిట్ సినిమాల్లో ఒకటైన aparichitudu re-release అయింది. చియాన్ విక్రమ్ని విలక్షణ నటుడుగా టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయం చేసింది aparichitudu movie. అందులో మూడు విభిన్నమైన పాత్రల్లో విక్రమ్ నటించి మెప్పించాడు. మల్టిపుల్ పర్సనాలిటీ డిజాస్టర్ ఉన్నవాడిగా అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్ని థ్రిల్ చేశారు. aparichitudu movie సక్సెస్లో మేజర్ క్రెడిట్ విక్రమ్ యాక్టింగ్కి దక్కుతుందని చెప్పొచ్చు. 18 ఏళ్ల క్రితం వచ్చిన ఈ మూవీ అన్ని భాషల్లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. ఇన్నేళ్ల తరువాత తెలుగులో aparichitudu సినిమాని రీ రిలీజ్ చేశారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఆశించిన స్థాయిలో సక్సెస్లు లేవు. ఏ మూవీ రిలీజ్ అయినా 2 రోజులకే ఖాళీ అయిపోతుంది. వేసవి కావడంతో ఏప్రిల్ మే నెలలో ప్రేక్షకులు థియేటర్స్కి రావడానికి అస్సలు ఆసక్తి చూపించడం లేదు. ఈ చిత్రం మొదటి రోజు 16 లక్షలు గ్రాస్ కలెక్ట్ చేసిందట. వీకెండ్ తర్వాత కూడా aparichitudu సినిమాని లిమిటెడ్ షోలు వేశారు. అయితే ఇప్పటి వరకు 28 లక్షల గ్రాస్ వసూలు రాబట్టింది. టోటల్ రన్లో 30 లక్షల వరకు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. అసలే ప్రేక్షకులు లేక, సరైన సినిమాలు లేక థియేటర్స్ వెలువెలబోతున్నాయి. తెలంగాణలో అయితే సింగిల్ స్క్రీన్ థియేటర్స్ క్లోజ్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇలాంటి సమయంలో అపరిచితుడికి వచ్చిన కలెక్షన్స్ చాలా బెటర్ అని సినీ విశ్లేషకులు అంటున్నారు. థియేటర్స్ యజమానులకు కొంతవరకు ఈ కలెక్షన్స్ సంతృప్తినిచ్చాయట. ఇదిలా ఉంటే చియాన్ విక్రమ్ రంజిత్ దర్శకత్వంలో చేసిన తంగలాన్ మూవీ రిలీజ్కి సిద్ధమవుతోంది.